హైదరాబాద్ ఎల్లారెడ్డిగూడ అమీర్పేట్ల female patient care taker duty ఉన్నది. ఆవిడ కింద పడి తొంటిల కాలు ఇరగడం జరిగింది. 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కొన్ని రోజులు బెడ్ పైన వాడతారు, కొన్ని రోజులు డైపర్ కూడా వాడాల్సి ఉంటుంది. ఎవరైనా సరే మీలో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఉంటుంది, రూమ్ కూడా వాళ్ళే ఇస్తారు. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి ఉంటుంది. పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఇంకొకటి ఏంటంటే, మీరు ఎప్పుడైనా సరే కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. వచ్చిన వాళ్ళు కనీసం ఒక 2-3 నెలలు ఉండేటట్టు చూడండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9908454607.